తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
అకార్డింగ్ టు వేదిక్ ఆస్ట్రాలజీ పరంగా మనం చూసుకున్నట్లయితే కర్మ సిద్ధాంతం అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది? ఎస్పెషల్లీ కర్కాటక రాశి పురుషుల్లో కనుక మనం చూస్తే కర్మ వల్ల వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు ఏ రకంగా ఉంటాయి, వాటికి తగ్గట్టుగా పరిష్కారాలు చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది గురుగారు?
ముఖ్యంగా సిరి గారు, కర్మ సిద్ధాంతము చాలా ప్రధానమైనది, అదేవిధంగా మూలమైనది. ఈ పదం ఎందుకని వాడానంటే వేదిక ఆస్ట్రాలజీకి మూలమైనటువంటిది కర్మ సిద్ధాంతం అండి. ఒక మనిషి జాతకంలో ఒక అద్భుతమైన యోగాలు ఉన్నాయంటే కారణము కర్మ. మీ జాతకంలో ఎన్నో దోషాలు వచ్చాయి అంటే పుట్టుకతోనే దానికి కారణము కర్మ. యోగానికి కారణం కర్మే, దోషానికి కారణము కర్మే. ఉదాహరణకి కర్మలో, కర్మ సిద్ధాంతంలో మూడు రకాలుగా చెప్పబడింది సిరి గారు. మొదటిది సంచిత కర్మ అంటారు. అంటే నా జీవుడు, ఈ జీవుడు ఎప్పుడైతే ప్రారంభమయ్యాడో కొన్ని కోట్ల జన్మల నుంచి, ఆ జన్మ జన్మల నుంచి నేను చేసినటువంటి పాపములు, అదేవిధంగా ఈ దేహంతో ఈ జీవుడు కలిసిన తర్వాత నేను చేసిన పాపములు అన్నీ కలిపి సంచిత కర్మ అంటారు. అది ఖచ్చితంగా ఎవరైనా, మీరైనా నేనైనా అనుభవించాల్సిందే. అయితే దీంతో పాటుగా సంచిత కర్మలో వంశపారంపర్యంగా అనుభవించాల్సినటువంటి కర్మ కూడా ఉంటుంది. అంటే ఉదాహరణకి వేదిక ఆస్ట్రాలజీలో మనం చూస్తే కాలసర్పదోషము అంటాము. అదే చెప్పి వివరించేటప్పుడు ఒక మాట యూజ్ చేస్తూ ఉంటాము, ఇది మీకు మాత్రమే కాదమ్మా, వంశపారంపర్యంగా వచ్చేటువంటి దోషము అని. దాన్ని ప్రూవ్ చేయడం ఎలా అంటే, వాళ్ళ యొక్క వంశవృక్షాన్ని తీసుకుని ఎవరికైతే సంతాన సమస్య అనేటువంటిది కనబడుతుందో, ఆడ సంతానం ఎక్కువగా కలుగుతూ ఉందో, వాళ్ళ యొక్క వంశవృక్షం ద్వారా మనం వెనక్కి వెళ్తే ఎవరి ద్వారా ఈ యొక్క కాలసర్పదోషం ఈ జాతకుడికి వచ్చిందో మనం తెలుసుకోవచ్చు. అంటే సంచిత కర్మ అనేటువంటిది వంశపారంపర్యంగా వచ్చేటువంటి దోషాలతో భాగంగా ఆ జీవుడు, ఆ జాతకుడు ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఇక రెండవది ప్రారబ్ధ కర్మ అని ఉంటుందండి. ప్రారబ్ధ కర్మ అంటే ఈ దేహము ఈ జీవుడు కలిసి ఇప్పుడు నేటి ఉన్నటువంటి జన్మలో ఏదైతే తప్పులు చేస్తారో, ఏదైతే కర్మ అనుభవిస్తారో దానికి ప్రతిఫలమనే ప్రారబ్ధ కర్మ అంటారు. ఉదాహరణకి ఇప్పుడు నేను ఒక ఎవరైనా ఒక వ్యక్తిని కొట్టాను అనుకోండి, అతను నన్ను తిరిగి కొట్టాడు అనుకోండి, ఆ కర్మకి నేను కొట్టడానికి తగినటువంటి కర్మకి తిరిగి నన్ను కొట్టడం అనేటువంటి ప్రతిఫలం నేను ఈ జన్మలోనే కాసేపట్లోనో కొన్ని రోజుల తర్వాత కొన్ని వీక్స్ తర్వాత అనుభవిస్తాను. అది ప్రారబ్ధ కర్మ. ఉదాహరణకి మనం ఏదైనా ఒక నిప్పును ముట్టుకుంటే మన కాలుతుంది కదా, ఒక కర్మ మనం చేసాం, దానికి ఆ కాలం అటువంటి ప్రతికర్మ, దాన్ని అనుభవించేసాం, అది ప్రారబ్ధ కర్మ. అంటే మనం చేసుకున్నటువంటి కర్మకి ఆ జన్మలోనే ఆ తరువాతో ఆ కొన్ని రోజుల తర్వాతో ఖచ్చితంగా అనుభవించేస్తాం, అంటే ఎప్పటిదప్పుడే. అదేవిధంగా ఇక మూడవది ఆగామి కర్మ ఉంటుంది సిరిగారు. ఆగామి కర్మ అని అంటే ఇప్పుడు మనం ఏదైతే చేస్తూ ఉంటామో కర్మలు, దానికి ప్రతిఫలం రాబోయే రోజుల్లో ఎప్పుడో వచ్చే జన్మలో అనుభవించవచ్చు, లేదా మరికొద్ది రోజుల్లో అనుభవించవచ్చు. దాన్ని ఆగామి కర్మ అంటారు. అంటే రాబోయే రోజుల్లో మనం ప్రతిఫలంగా అనుభవించాల్సిన కర్మ. అయితే ఇప్పుడు దీనికి ఆస్ట్రాలజీకి ఏంటి సంబంధం అంటూ ఉంటుంటారు. అంటే ఈ రోజున ఇలా సౌకర్యవంతంగా ఒక కుర్చీలో కూర్చున్నాము, వేసుకోవడానికి బట్టలు ఉన్నాయి, మాట్లాడడానికి నాలుగు మాటలు వస్తున్నాయి, ఆ మాటలకి త తగినటువంటి తెలివితేటలు, ఆ జ్ఞాపక శక్తి, ఆ యొక్క సరస్వతి కటాక్షం అన్నీ ఉన్నాయంటే దానికి కారణం ఒక కర్మ. దానివలనే ఇంత యోగం పట్టింది, ఇలాగ నాలుగు మాటలు మాట్లాడగలుగుతున్నాను, మీరు కూడా విన వినగలిగే సామర్థ్యం కలిగి చెవులు పనిచేస్తున్నాయి. లేదు ఆ కర్మ కనుక బాగాలేకపోతే మనం ఏదో పాపకర్మ చేసి ఉంటే మీకు నాకు మాట్లాడడానికి నోరు పనిచేసేది కాదు, మీకు వినడానికి చెవులు పనిచేసేవి కాదు, మీరు అలా కూర్చోవడానికి ఒక అర్హత కూడా ఉండేది కాదు. అంటే ప్రతి దానికి కర్మ అనేటువంటిది ఉంటుంది శ్రీ గారు. ఆ కర్మనే వేదిక ఆస్ట్రాలజీకి మూలము. ఆ కర్మ ఉంటేనే ఒక వ్యక్తి ధనవంతుడిగా ఎదుగుతాడు, ఆ కర్మ ఉంటేనే ఆ వ్యక్తి దరిద్రుడిగా అధఃపాతాళానికి వెళ్ళిపోతాడు. ఉదాహరణకి ఒక గొప్ప గొప్ప వంశంలో పుట్టినటువంటి వారు ఏ పని చేయకుండా ఏదో వాటి కోసం వ్యాపకాల కోసం వెంపర్లాడుతూ వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు లేరా? దానికి కారణం కర్మ. ఎవరి కర్మ వారిదే, every individual has its own karma అండి, అంతే. అయితే ఈ కర్మ అనేటువంటిది ఒక్కొక్క రాశికి ఒక్కొక్క కనబడుతూ ఉంటుంది. అంటే వాళ్ళని ఏ విధంగా బాధిస్తుంది ఆ కర్మ అనేటువంటిది చెప్పచ్చు. ఉదాహరణగా వేదిక ఆస్ట్రాలజీలో గ్రహాలలో శనిని కర్మకారకుడిగా చెప్తారు. అంటే శని ఎప్పుడైతే మన జీవితంలోకి ఎంటర్ అవుతాడో మనం చేసుకున్న కర్మని అప్పుడు మనం అనుభవిస్తాం. ఓకే, మళ్ళీ శనిలో ఎన్ని ఎన్ని షేడ్స్ ఉన్నాయి? అష్టమ శని, అర్ధ అష్టమ శని, కంటక శని, ఏలినాటి శని, ఇలా ఎన్నో ఉంటాయి. ఏంటి డిఫరెన్స్ ఏంటి అని అంటే కర్మ ఎప్పుడు ఒక రకంగా ఉండదు, ఒక రకంగా ట్రాన్స్ఫార్మ్ అవ్వదు. మనం ఎవరినో మోసం చేస్తాం అనుకోండి, మనం ఇప్పుడు మోసపోతాం. మనం ఎవరి డబ్బులు ఖర్చు పెట్టించేసాం అనుకోండి, అనవసరంగా మన డబ్బులు ఖర్చు అయిపోతాయి. మనం ఎవరి దగ్గర అబద్ధం ఆడామనుకోండి, ఎవరో మన దగ్గర అబద్ధం ఆడతారు, మనం మోసపోతాం. సో ప్రతి దానికి రిఫ్లెక్షన్ అనేటువంటిది ఈ యొక్క శని పీరియడ్ ఆఫ్ టైంలో ప్రతి ఒక్కరికి కనబడుతుంది.
మరి ముఖ్యంగా కర్మ వల్లనే వీరిలాంటి సమస్యలు ఎదుర్కొంటాయి అన్నట్టు ఏమైనా ఉంటాయా? ఉంటే వాటిని ఎలా గుర్తించవచ్చు అంటారు గురుగారు?
ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా మనం మాట్లాడుకునేటువంటి మగవాళ్ళకి ఈ సంచిత కర్మ అనేటువంటిది ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులుగా ఇబ్బంది పెడుతూ ఉంటుందండి. ఉదాహరణకి వాళ్ళని తీసుకోండి, వాళ్ళని ఎవరిని ఇప్పుడు పట్టుకుని అడిగినా వాళ్ళకి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, గాయాలు పాలయ్యేటువంటి సూచనలు, ఇంజూరీస్ అవ్వడము, సర్జరీస్ అవ్వడము, లేకపోతే అప్పుల బాధలో పీకల వరకు మునిగిపోవడము, లేకపోతే గొడవలకు వెళ్ళి అక్కడ తగాదాల వల్ల లిటిగేషన్స్లో ఇరుక్కుని అనుకోని సమస్యల్లో ప్రమేయం లేకుండా వాళ్ళ తప్పు లేకుండా ఇరుక్కోవడం లాంటివి. ఇంకా చెప్పాలంటే మ్యారీడ్ లైఫ్లో గొడవలు కూడా అవి ఎక్కడెక్కడికో పెద్ద మనుషుల్లోకి దారి తీయడము, లేకపోతే లవ్ ఫెయిల్యూర్స్, ఇవన్నీ కూడా జరిగినటువంటి గత సంవత్సరాలుగా అవ్వచ్చు ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి సంచిత కర్మ వల్ల ఇబ్బంది పడేటువంటి ప్రాబ్లమ్స్ అండి. అండ్ ఇంకొక విషయం చెప్తున్నాను, కర్కాటక రాశి వాళ్ళు కనుక జరిగిన సంవత్సరాల్లో కానీ ఈ రాబోయేటువంటి మార్చి ముప్పై లోపు కానీ ఏదైనా వాహన ప్రమాదానికి గురి అయ్యారంటే అది సంచిత కర్మ వల్ల వచ్చినటువంటిదే. ఆ సంచిత కర్మ మిమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బంది చేస్తూ ఉంటుంది. అండ్ రాబోయేటువంటి మే పదిహేనో తారీఖు తరువాత కూడా పన్నెండవ స్థానంలోకి గురుడు వచ్చిన తర్వాత విపరీతమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లోకి గురవుతారు. ఏదైనా ఒక వాహనాన్ని కానీ వస్తువులు కానీ వస్త్రాలు కానీ కొనుగోలు చేయడము, దాని ద్వారా వచ్చేటువంటి ఖర్చు వల్ల ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక ఒడిదుడుకులు ఎదుర్కోవడము. ఇంకా బాగా చెప్పాలంటే ఈ యొక్క ఆర్థిక సమస్యలు మీరు అప్పుల పాల అయిపోయేంత వరకు వెళ్ళిపోతాయి. చాలా విపరీతంగా ఇబ్బంది పడతారు. అదే డీఫేమ్ అవ్వడం, ఎవరైతే పబ్లిక్ సెక్టార్లో పబ్లిక్ డొమైన్లో వర్క్ చేస్తుంటారో వాళ్ళు డీఫేమ్ అవ్వడము, పాపులారిటీ తగ్గడము, ఈవెన్ సినిమా మూవీ ఫీల్డ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకు కూడా ఈ రకమైన ఇబ్బందులే ఉంటాయి. ఒరిజినల్ ఫోర్త్ హౌస్ కాబట్టి తల్లికి ఈ సమయంలో తల్లికి ఏదైనా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు రావడం లాంటివి కూడా కనబడతాయి. అదేవిధంగా గృహయోగానికి సంబంధించి వీళ్ళు ఎవరైనా ఏదైనా ఇల్లు కట్టుకోవాలని ప్రారంభం చేశారనుకోండి, జరిగిన సంవత్సరంగా అదే జరుగుతుంది. ఆల్రెడీ ఇల్లు కట్టుకోవాలనుకున్నారనుకో అర్ధ అర్ధాంతరంగా మధ్యలో ఆగిపోవడము, డబ్బులు అందక, లేకపోతే ఏదో ఒక సమస్య వల్ల మధ్యలో ఆగిపోతుంది. ఆ తర్వాత చూసుకుంటే కర్కాటక రాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా లవ్ మ్యారేజ్ అనేటువంటి కలిసి వచ్చే అవకాశాలు లేవు. జనరల్గా కర్కాటక రాశి వాళ్ళకి మగవాళ్ళకి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కానీ ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ కానీ ఎక్కువ ఉంటాయి, వీళ్ళకి ఉంటాయి. సో అది కలిసి రాకపోవడం, పెళ్లికి ముందు ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్కి పెళ్లి తర్వాత జరిగేటువంటి సినారియోకి చాలా తేడా ఉంటుంది.
ఓకే.
ఆ విషయం బాగా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా అష్టమ అష్టమాధిపతి కూడా శని అవుతాడు కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి జనరల్గానే పూర్ణ ఆయుష్ అనేటువంటిది ఉంటుంది. కానీ వీళ్ళకి ఏదైతే ప్రాణాంతకమైన ఆరోగ్య సమస్యలు వస్తున్నాయంటే ఎయిదర్ చిన్న వయసులో కూడా వీళ్ళకి చాలా పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు లాంటివి అటాక్ అవుతున్నాయంటే సంచిత కర్మ అనుభవించేటువంటి యోగం వీళ్ళకి వచ్చింది, దానివల్ల వీళ్ళు అనుభవిస్తున్నారని అర్థం అండి. ఇంకా మరీ ముఖ్యంగా చెప్పాలంటే సెవెంత్ లార్డ్ శని అవుతాడు కాబట్టి వీళ్ళకి ఈ యొక్క వ్యాపారము, ఉమ్మడి వ్యాపారం లాంటివి చేస్తే కొన్ని పర్టిక్యులర్ ఏరియా ఆఫ్ లైఫ్లోనే వాళ్ళు చేసుకోవాలి. అది ఇంటర్నల్ జాతకం మీద కూడా బేస్ అయి ఉంటుంది. కానీ వీళ్ళు దురుసుగా అంటే వెళ్ళిపోయి టక్కని దూకేసి ఆ వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తారంటే కంప్లీట్గా నష్టపోతారు. Very sure, because sixth lord కూడా గురుడు అవుతాడు కాబట్టి. అదేవిధంగా థర్డ్ అండ్ ట్వెల్త్ లార్డ్ వచ్చేసి బుధుడు కాబట్టి కుటుంబపరమైనటువంటి సహాయ సహకారాలు కోల్పోతారు. వీళ్ళకి కుటుంబం నుంచి వచ్చేటువంటి సహాయము అందదు, సపోర్ట్ అందదు, ఫైనాన్షియల్, ఫిజికల్, మెంటల్ సపోర్ట్ ఏది అందదు సంచిత కర్మ ఉంటే కనుక ఖచ్చితంగా. అదేవిధంగా వీళ్ళకి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళకి మగవాళ్ళకి విపరీతమైన ఇబ్బందులు, ల్యాండ్ లిటిగేషన్స్, భూ వివాదాలు, న్యాయపరమైన చిక్కులు, ఇవన్నీ కూడా కర్కాటక రాశి వాళ్ళకి కుజుడి యొక్క ప్లేస్మెంట్ బాగాలేకపోతే జాతకంలో విపరీతమైన ఇబ్బందులు ఉంటాయి. ఆ విషయం కూడా బాగా గుర్తుంచుకోవాలి. అదే కాకుండా సంతానపరమైనటువంటి సమస్యలు, కర్కాటక రాశి వాళ్ళకి మగవాళ్ళకి సంతాన దోషం ఉంటుంది. Because fifth lord కుజుడు అవుతాడు కాబట్టి సంతానపరంగా ఆరోగ్య సమస్యలు, మగ సంతానం పుట్టిన తర్వాత మగ సంతానము వాళ్ళ యొక్క అభివృద్ధి అనేది సరిగ్గా లేకపోవడము. ఈ కర్కాటక రాశి వాళ్ళు తండ్రి అనుకోండి, వీళ్ళకి పుట్టిన మగ సంతానం ఏ జ్యేష్ఠ నక్షత్రం అయితే వీళ్ళకి కాస్త కలిసి వచ్చేది ఉంటుంది. కానీ జాతకంలో కుజుడు బాగోకపోతే ఖచ్చితంగా పుత్ర సంతానానికి ఇబ్బందులు, ఆ అబ్బాయి సెటిల్మెంట్ లేక, పెళ్లి కాక, ఉద్యోగం రాక ఎన్నో రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఈ రకంగా ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి సంచిత కర్మ అనేటువంటిది చాలా ఇబ్బంది చేస్తూ ఉంటుంది. అంటే మేజర్గా జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు ఒకటి ఒబేసిటీ వల్ల, రెండవది న్యూరో రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వల్ల, ఈఎన్టీ ప్రాబ్లమ్స్ వల్ల, వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఆరోగ్య సమస్యల వల్ల, ఈ నాలుగు విషయాల్లోనూ వీరు వెరీ కేర్ఫుల్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే జీవితాంతము మెడికేషన్ వాడుకుంటూ ఆ యొక్క ట్రీట్మెంట్స్ తీసుకుంటూ గడపాల్సిన పరిస్థితి వస్తుంది.
మరి ఎవరైనా కూడా జాతకరీత్యా వారు ఎదుర్కొన్న సమస్యలకి పరిష్కారం చేసుకోవాలి అన్నా, పూజలు చేయించుకోవాలి అన్నా ఎలా ఉంటుంది గురుగారు?
అంటే బేస్డ్ ఆన్ ఇంటర్నల్ జాతకం మీద కూడా ఆధారపడి ఉంటుందండి. ఓన్లీ మనము ఇప్పుడు మనం చెప్పేది కర్మ అనుభవము, కర్మ సిద్ధాంతము కాబట్టి కర్మ అనేటువంటిది ఎవరికైనా ఎఫెక్ట్ అవుతుంది. ఈవెన్ నాకైనా మీకైనా ఎవరికైనా ఎఫెక్ట్ అవుతుంది. అయితే అది ఏ ఏ రకంగా ఎఫెక్ట్ అవుతుందో ఇప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం ఒక్కొక్క రాశి గురించి. అయితే దాన్ని ఎలా నివారణ చేసుకోవాలి అంటే ఇంటర్నల్ జాతకంలో దశ అంతర్దశలు చూడాలి, D nine D one D ten charts చూడాలి, షడ్బలాలు చూడాలి, ఏ గ్రహం యోగిస్తోంది, ఏ గ్రహం యోగించట్లేదు, ఏ యోగం వల్ల వీళ్ళు గొప్ప స్థాయికి వెళ్ళేటువంటిది ఇది ఉంది, ఏ దోషం వల్ల వీళ్ళు అధఃపాతాళంకి వెళ్ళిపోయేటువంటి స్వయంకృతాపరాధాలు చేతులారా చేసుకునేటువంటి సమస్యల కిందకి వెళ్ళిపోతారు. ఈవెన్ వాళ్ళ యొక్క బ డేట్ ఆఫ్ బర్త్ బట్టి వాళ్ళకి ఎప్పుడు పెళ్ళి అవుతుంది, ఎలా పెళ్ళి అవుతుంది, ఏ దిక్కు నుంచి వస్తుంది, పెళ్ళి అయిన బాగుంటారా, విడిపోతారా, కలిసి ఉంటారా, కొట్టుకుంటూ ఉంటారా, ప్రతిదీ చెప్పేయచ్చు. సో అక్కడ మొత్తం చూసిన తర్వాత రెండింటిని సమన్వయం చేసుకున్న తరువాత వాళ్ళకు ఒక నిర్దిష్టమైన పరిహారం ఆ పూజలు ఆచరింపజేయించి ఆ మంత్రం ఆ మంత్రాన్ని వాళ్ళతో పారాయణ చేపిస్తే వెరీ షూర్ వాళ్ళు అనుకున్న కోరికలన్నీ సిద్ధిస్తాయి. Because కర్మ పోతుంది కదా, అది మెయిన్ మూలం అండి. ఆస్ట్రాలజీకి మూలమైంది కర్మ కాబట్టి. ఈ కర్మని తప్పించుకోవడానికి ఎవరైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే, ఏ రాశి అయినా సరే, రాబోయేటంటి ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి, ఆ పర్వదినాన్ని సద్వినియోగం చేసుకోండి. నేను చేసేటువంటి కర్మ ప్రాయశ్చిత్త రుద్ర తంత్రంలో పాల్గొనండి. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కర్మ అనేటువంటిది నివారణ అవుతుంది. కర్మ ప్రాయశ్చిత్తం అవడం వల్ల మీరు ఇప్పుడు ఉదాహరణకి నాకు వివాహం కావట్లేదండి అనేటువంటి ఒక సమస్యతో బాధపడుతున్నారనుకోండి, ఏ కార్యక్రమంలో పాల్గొనండి, ఖచ్చితంగా మీకు వివాహం అవుతుంది. మాకు సంతానం కలగట్లేదండి, వంశోద్ధారకుడు పుట్టట్లేదు, సత్సంతానం కలగట్లేదు, ఆ భాగ్యం మాకు కలగాలి అనుకుంటే ఈ సం ఈ కార్యక్రమంలో పాల్గొనండి, ఖచ్చితంగా మీకు జరుగుతుంది. మాకు ఉద్యోగంలో అభివృద్ధి లేదు, సంపాదించినటువంటి డబ్బులు నిలబడట్లేదు, ఏదో ఒక పాపము చేశాము అంటే మా ఎంత కష్టపడుతున్నాం కానీ మా ఫ్యామిలీకి ఉపయోగపడట్లేదు, అంతా కూడా ధార పోస్తున్నాను, శ్రమదానం అయిపోతుంది అనుకుంటే ఈ కార్యక్రమంలో పాల్గొనండి, అవన్నీ నెరవేరుతాయి. తీవ్రమైన ఆరోగ్య సమస్యలు మాకు విపరీతంగా వేధిస్తున్నాయి, డబ్బులన్నీ కూడా ఆరోగ్య సమస్యలకే వృధా అయిపోతున్నాయి అనుకుంటే ఈ కార్యక్రమంలో పాల్గొనండి, అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎందుచేత అంటే ఈ కర్మ అనేటువంటిది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా, ఒక్కొక్క లగ్నానికి, ఒక్కొక్క రాశికి, ఒక్కొక్క నక్షత్రానికి వారి వారి యొక్క జీవిత పరిమాణంగా మీరు చేసుకున్న కర్మ మిమ్మల్ని వేధిస్తూ వెంటాడుతూ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ కర్మ అనేటువంటిది నివారణ అవుతుందో మీరు పడే బాధ నుంచి బయటకు వస్తారు. ఖచ్చితంగా ఆది దంపతుల యొక్క అనుగ్రహం చేత ఆ కర్మ అనేటువంటిది ప్రాయశ్చిత్తం అవుతుంది. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఎవరైనా ఈ విష ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క ప్రసాదము, అయ్యవారి యొక్క ప్రసాదము, దాంతో దాంతోపాటు దృష్టి నివారణ యంత్రములు, రక్షలు ఇవ్వబడతాయి. ఈ వివరాలన్నీ కూడా కింద కనిపించేటువంటి నెంబర్కి ఫోన్ చేస్తే మా వాళ్ళు పూర్తిగా వివరాలన్నీ కూడా ఇస్తారు. మీరే కాదు, ప్రతి ఒక్కరికి విషయాన్ని తెలియజేయండి.
ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.